అందరికీ నమస్కారం అండి. దీపారాధన చాలా పవిత్రమైంది. దీపం వెలుగులోనే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపం వెలిగిస్తూ ఉంటారు. రకరకాల దీపాలు వెలిగిస్తూ ఉంటారు. పిండి దీపము, నారికేళ దీపము, నిమ్మకాయ దీపము, ఇలా అనేక రకాల దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి ప్రమిదలో దీపం వెలిగిస్తే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఒక్కసారి పిండి దీపం వెలిగిస్తే చాలు, మీ సమస్యలన్నీ కూడా గట్టెక్కిపోతాయి. పిండి దీపానికి ఉన్న విశిష్టత ఏమిటి, ఈ పిండి దీపాన్ని ఎలా తయారు చేసుకోవాలి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా మంచిది. ఎవరైతే పిండి ప్రమిదలో దీపారాధన చేస్తారో అలాంటి వారి యొక్క ఇళ్లలో అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. డబ్బు సమస్యలు కానీ, అప్పుల సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, మానసిక సమస్యలు కానీ ఏవైనా సరే వెంటనే తొలగిపోతాయి. అసలు పిండి దీపం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. బియ్యపిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకొని అందులో కొన్ని పాలు, బెల్లం తురుము, కొంచెం ఆవు నెయ్యి వేసి చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఈ పిండితో ప్రమిదలు తయారు చేసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఈ పిండి ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 5 ఒత్తులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ప్రతిరోజు పిండి దీపం వెలిగించలేని వారు శుక్రవారం కానీ శనివారం కానీ ఇంట్లో పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తే మంచిది. శుక్రవారం పిండి దీపం వెలిగించినట్లయితే మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా విపరీతమైన ధనయోగం లభిస్తుంది. శనివారం రోజు పూజ చేసుకునేవారు 3 పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలి అనే కోరిక ఉంటుంది. ఒక కొత్త ఇల్లు కట్టుకోవాలన్నా, భూములు కొనుక్కోవాలన్నా, మీ ఆస్తిపాస్తులు రెట్టింపు చేసుకోవాలన్నా ఒక శక్తివంతమైన పరిహారాన్ని చేసుకుంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ప్రతి శనివారం రోజు ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద ఒక పిండి దీపం వెలిగించి రావి చెట్టుకి 5 ప్రదక్షిణాలు చేయాలి. ఇలా 5 శనివారాల పాటు చేసినట్లయితే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. పిండి దీపంతో పోల్చుకున్నట్లయితే నారికేళ్ల దీపానికి కూడా అంత శక్తి ఉంది. నారికేళ్ల దీపము అంటే కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళ్ల దీపం అంటారు. ఈ నారికేళ్ల దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అప్పుల సమస్యలు చాలా తొందరగా తీరిపోతాయి. స్త్రీలకు సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. ఆరోగ్యం సిద్ధిస్తుంది.
ఈ శక్తివంతమైన కొబ్బరి చిప్ప దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాము. సాధారణంగా కార్తీక మాసంలో కొబ్బరి చిప్ప దీపాన్ని వెలిగిస్తారు. అయితే కార్తీక మాసంలోనే కాకుండా ప్రతి సోమవారం రోజు కూడా ఒక 5 సోమవారాల పాటు ఇంట్లో శివయ్యను పూజించి కొబ్బరి చిప్పలో దీపారాధన చేస్తే చాలా మంచి పుణ్యఫలితం లభిస్తుంది. కోరిన కోరికలు చాలా తొందరగా నెరవేరుతాయి. ప్రతి సోమవారం రోజు ఒక కొబ్బరికాయ తీసుకొని శివుడికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయ పగలగొట్టాలి. మీరు పగలగొట్టే కొబ్బరికాయ సరిగ్గా 2 చిప్పలుగా పగలాలి. అందులో ఒక చిప్పను పక్కన పెట్టి శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. రెండవ చిప్పలో దీపారాధన చేయాలి. ఈ కొబ్బరి చిప్ప దీపం వెలిగించాలంటే ముందుగా ఒక ప్లేటు తీసుకొని ప్లేటు పైన కొన్ని బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్ప పెట్టాలి. అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 3 ఒత్తులను విడిగా వేసి దీపారాధన చేయాలి. ఈ విధంగా ప్రతి సోమవారము ఇంట్లో కొబ్బరి చిప్ప దీపం వెలిగించి మీ సమస్యలను శివునికి చెప్పుకోవాలి. త్వరలోనే మీ కష్టాలన్నీ తొలగిపోయి ఊహించిన ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. భర్త ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కుంకుమ బొట్టు పెట్టాలి. ప్రతిరోజు ఇలా గనక చేసినట్లయితే భర్త జాతకంలో అదృష్టం పెరిగి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్కను పెట్టుకోవాలి. తులసి మొక్క ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. ప్రతి శుక్రవారము ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని తులసి దళాలతో లక్ష్మీదేవిని పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. వివాహమైన ఆడవాళ్ళు మాత్రము తులసాకులను తుంచకూడదు. ఆదివారము తులసీమాత విశ్రాంతి తీసుకుంటుంది. అందువలన ఆదివారం రోజు పొరపాటున కూడా తులసి చెట్టును ముట్టుకోకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా పిండి దీపాన్ని కానీ నారికేళ దీపాన్ని కానీ వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.